జగమంతా నీవే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. నాగుపాము నీ మెడలోన హారమా, నరులనెపుడుగా చెడు సంహారమా. తలన గంగ ఉన్నా తీరని దాహమా, జోలెపట్టి తిరగడము నీకవసరమా. నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపుమా. జంతు చర్మదేహమా, అంతులేని సందేహమా. అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. జగమంతా నీవే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. పార్వతి సగభాగమై గణనాథుడి పునాది పుట్టుకవై వెలిగే నీకెందుకో ఆ శ్మశాన సంచారం. కుబేరుడికి వరములు కుమ్మరించే అష్టసిద్ధ నిధులు, నువ్వేమో భిక్షాటనా అసలేంటి ఈ మర్మం. విశ్వమంత నీ భక్త జనమెవళ ఎదలన్నీ నీ నివాసమే, అయినా నీకు ఇల్లు లేదట ఎంతటి హాస్యమే. నీ మాట దాటిచిన చీమ కూడా కాటే ఎదుగా ఓ పరమేశ, ఓ చిటికేసి తీర్చేయరాదే మా అందరి అరిగోస. నిలకడంటూ లేని నిత్య ప్రయాణమా, నిన్ను కొలచే భక్తుల నిండు ప్రాణమా. అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. నటరాజ స్వరూపమా, పంచభూతములన్నీ నీ వశమా, చావు పుట్టుకలనే మించినది నీ మహిమా. కైలాసం వీడవా కాస్తైనా చూడు జనము గొడవ, అనుమానం తీర్చవా నీవు మనిషా దేవుడివా. నీ ఇంటి మనిషి ఆ పార్వతమ్మకు బంగారాలే నిలువెల్లా, నీకు మాత్రము సిద్ధంగా ఒళ్ళంత బూడిదేలా. ఒక ఏడు కాదు రెండేళ్లు కాదు ప్రతి ఏడు ఇంతే మా ప్రేమ, నిన్ను చుట్టమోలే ఎంతనుకున్నా ఏ గుట్టు విప్పవేలా.
ఒక్క పొద్దు జాగారాలకు దీటుగా చక్కదిద్దు మా బతుకులనే తేటగా. కోటి పేర్లు నీకున్న అలవాటుగా శంకరయ్య అంటే పలుకు ప్రేమగా. జగమంతా నీవే కదరా జంగమా.